బిగ్ బాస్ ఆ సంజన గారి నోటికి ప్లాస్టర్ అన్న వేయండి, లేకపోతే ఫెవికాల్ అన్న పోసేయండి. ఆమె మాటలు బయటికి రాకుండా ఏం మాట్లాడుతుందండి అసలు ఆమె? పవన్ కళ్యాణ్ నా దగ్గర డబ్బులు ఉన్నాయి కావాలంటే తీసుకోండి అంటే, మేము యాక్టర్సు, మేము క్లాసుగా ఉంటాం, మేము కొట్టుకునుడు తిట్టుకునుడు చేసుకోము అని అంటుంది. అంటే కామనర్స్ క్లాసుగా ఉండరా అండి? ఫస్ట్ వీక్ నుంచి దొంగ గుడ్డు దొంగతనాలు, అందరు గుడ్లు తిన్నది, బట్టలు దొంగతనాలు, మేకప్లు దొంగతనాలు. అప్పుడు చేసినప్పుడు నేను యాక్టర్ని, అరే క్లాస్ ఉండాలని ఏం అనిపించలేదా సంజన గారు మీకు? కామనర్స్ని క్లాస్ ఉండరు అని మీరు అంటుల్లా? మీరు పవన్ కళ్యాణ్ అన్నారు ఆ మాట, ఎందుకు మిమ్మల్ని నామినేట్ చేసిల్లని? ఏదన్నా ఉంటే అతను ఫేస్ టు ఫేస్ అని కొట్లాడండి. ఆల్రెడీ కొట్లాడిళ్ళు, ఉన్న పరువు తీసుకున్నారు. ఎందుకంటే ఇట్లాంటి మాటలు మాట్లాడి ఇంకా నీచం అయిపోతారు ప్రేక్షకుల దృష్టిలో. చెప్పండి. ఆ పవన్ కళ్యాణ్ కాబట్టి ఏమనలే, అదే ప్లేస్లో వేరేటోళ్ళు ఉంటే మీ దుమ్ము దులిపేద్దురు. కొంచెం నోటిని అదుపులో పెట్టుకొని మాట్లాడి గేమ్ ఆడండి ఫస్ట్. తర్వాత ఏదన్నా అంటే నేను అమ్మో నేను ఫిజికల్ కాదు, ఫిజికల్ చెయ్యను, నాకు అంత స్ట్రెంత్ లేదు అని అంటారు. మరి మాటలలో ఎందుకండి అట్లా జారేస్తున్నారు? నోటికి ఏది వస్తే అది మాట్లాడితే ఊరుకునేటోళ్ళు ఎవ్వరు ఉండరు. ఆడియన్స్ చూస్తున్నారు. సంజన గారు జాగ్రత్త.